ఇప్పుడు నేను రానందుకు అలిగినావా? దేనికి నువ్వు అని చెప్పు మమ్మీ, దేనికి మరి కోపం ఎందుకు?
ఏం లేదు బావ, కోపం లేదే.
కోపంగా ఉన్నా నేను ఏమంటున్నా, నా వర్క్ ఏం లేదు కదా, నేను రావద్దా?
సరేలే మరి,
నేను ఎందుకు వద్దు?
మళ్ళీ మమ్మీని ఎందుకు తిట్టినావు?
ఇగో ఇస్తున్నా చూడు, మాట్లాడు.
నాకు కొంచెం ఇది ఎడిటింగ్ వర్క్ ఉంది మామ.
సాయంత్రం పోయి చేసుకుంటుంటే కదా.
ఆహా, నేను ఇప్పుడు నాలుగు గంటలకు పెట్టాలి ఇది వీడియో అట్లని.
రా బావా,
ఎవరు
నువ్వు వస్తావని నేను లే.
నీతో కచ్చి మమ్మీతో దోశ.
నాతో ఎందుకు వచ్చి
ఇప్పుడు అత్తమామ రమ్మన్నారు, నేను రాను నువ్వు వెళ్ళు, నాకు పని ఉందని చెప్తా, నీకు మంచిగా ఉంటుందా?
ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ అని.
నీకెందుకమ్మా? పెడతలే.
నన్ను ఊకి సతాయించకండి, తీయండి. నేను
చిన్న పాస్.
దమ్మా.
బుక్ అయిందా?
మమ్మీ బ్యాగ్లో పెట్టుకుంటా.
ఎక్కడికంటుంది జగతి మమ్మీ అసలు?
మా తాత కాకంత.
వాళ్ళ తాతనా? మమ్మీ వాళ్ళ తాతనా?
మీ తాత అయితే మరి
మా తాత చచ్చిపోయిండు. లేచి ఉన్నాడు మా తాత. ఏడున్నాడు?
పొద్దున అడ్డు కదా చూపిస్తున్నా కదా
ఎవరు వచ్చారు?
మీ తాత.
మా తాత ఏడో ఎప్పుడు వచ్చిండు?
అప్పుడు చూసిన కదా తాతని.
మా తాతనా మా డాడీయా?
మీ డాడీ తాత కదా.
మా డాడీ మీ తాత, మా తాత కాదు.
కావు.
నన్ను వదిలేసి వెళ్ళిపోతారు మీరు, అంతేనా?
బేబర్ కూడా.
నేనేం భయపడను, కానీ నువ్వు కావాలి జగతి, నువ్వు కావాలి నాకు.
నింకలా నింకలా వాసున్నా నాడి.
నీ వాచ్ ఉందా? కాదు మమ్మీ నువ్వు చెల్లి ముగ్గురు వెళ్ళిపోతారా? నేను రావద్దా? నేను ఎందుకు వద్దు?
మళ్ళీ మమ్మీని ఎందుకు తిట్టినా? మళ్ళీ మమ్మీని ఎందుకు తిట్టినా?
నే
ఇంకా నువ్వు దాకన్నా
నేనెప్పుడు తిట్టినానే?
ఇప్పుడే
తిట్టినా? నాకు గుర్తులేదే.
బెడ్ మీద కూర్చున్నావు కదా ఇప్పుడు. ఇప్పుడు బెడ్ మీద కూర్చొని ఎట్టి చేసుకుంటాను కదా,
ఎడిటింగ్ చేసుకుంటా.
ఎట్టి చేశాను కదా ఒకటి. తర్వాత
వామ్మో.
అన్నం
నీకు దండం తల్లి. మమ్మీ ఈమె చూసినావా ఇందాక ఎక్సర్సైజ్ చేసుకుంటా ఎడిటింగ్ చేసుకుంటా మీరు వెళ్ళండి అన్న కదా, అది తిట్టినా అనుకుంటుంది ఈమె. తిట్టలే జగతి,
తింటావు.
నార్మల్గా. ఏంది మమ్మీ?
జగతి, డాడీ రమ్మంటే వస్తలేడు.
నేను తిట్టలే జగతి, నాకు వర్క్ ఉంది కదమ్మా మీరు వెళ్ళండి అని చెప్పిన.
గో మమ్మీ ఇప్పుడు ఏం చెప్తాను చూడు. ఇప్పుడు డాడీ మమ్మీ ఇప్పుడు వెళ్ళిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోయింది ఇంటికి.
ఎవరిని?
నువ్వే.
నన్ను వెళ్ళిపోమన్నదా? నేను వెళ్ళిపోమన్నానా?
నేను వెళ్ళిపోతుంది.
ఏమి పిచ్చి పట్టింది. నేను మీరు వెళ్ళండి తాత దగ్గరికి, నాకు వర్క్ ఉందమ్మా అని చెప్పిన.
కావు అట్లా కావు. వద్దిన నేను వద్దిన కాదు ఫ్రెండ్ అమ్మ.
వెళ్ళు వర్ధిన్ దగ్గరికి వెళ్ళు, నాకు వర్క్ ఉంది కదమ్మా, వర్క్ చేసుకోవాలా వద్దా?
గిన్నెలతో గిన్నెలతో తర్వాత ఎట్టిక్ చేసుకో, తర్వాత ఫోటో దులుపు,
గిన్నెలు తోమాలా? గిన్నెలు తోమాలా?
అవన్నీ చేసుకో. చూడు పని చేయాలి.
నేనేం పని చేస్తా?
గిన్నెలతో
పిచ్చి పట్టింది ఈమెకి. ఏంటి కడుగు రాదు మమ్మీ. చూడు చెల్లికి బాత్రూమ్ కడగాలన్నా నేను నా సపోర్ట్ కావాలి. నువ్వు హెల్ప్ చేయొచ్చుగా మమ్మీకి.
మమ్మీ నాకు ఫ్లవర్స్ ఉన్నాయి.
రమ్మంటే వస్తలేడు.
చాలే దా
కొట్ట.
ఇగో ఇస్తున్నా చూడు, మాట్లాడు.
అది
ఇట్రా మమ్మీ.
అమ్మా
హలో,
ఖాళీ తెలియదు కాదు,
నాకు కొంచెం ఇది ఎడిటింగ్ వర్క్ ఉంది మామ.
సాయంత్రం పోయి చేసుకుంటుంటే కదా.
ఆహా, నేను ఇప్పుడు నాలుగు గంటలకు పెట్టాలి ఇది వీడియో. అట్లని నాలుగు గంటలకు పెట్టాలంటే ఇప్పుడు నేను దీని మీదనే కూర్చొని ఉన్నా ఎడిటింగ్ మీదనే.
ఈడ ఈడ దేనికి రాదటనా?
ఇబ్బంది అవుతుంది ఇప్పుడు రానికనే గంట రెండు గంటలు ఎగిరిపోతుంది.
తోలిస్తున్నావా?
వీళ్ళని పంపిస్తాలే, వీళ్ళు వచ్చి మళ్ళా సాయంత్రం వచ్చేస్తారు.
సరే
నాలుగున్నరకు ఐదున్నరకు రిటర్న్ ఆటో బుక్ చేస్తే వచ్చేస్తారు.
సరే సరే
సరేలే మామ.
సరే.
వాసన వస్తుంది.
వాష్రూమా? Go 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 mummy, dress తడిపోద్దు.
లేకపోతే పోయేటప్పుడే
చిన్న చెల్లి బుడ్డ చెల్లి బుడ్డ చెల్లి చిన్న చెల్లి
A B C D C F G.
H I J K L M N అమ్ము స్నేక్.
Daddy.
మమ్మీ పిలుస్తుంది.
ఇంతమా ఇంతమా ఇట్లానే నా ముక్క.
చెల్లికి చూపి అమ్మ నువ్వు.
దామ్మా.
L Elephant, elephant,
laptop bag తీసుకోవాలా? laptop bag తీసుకో.
అందులోనే పెట్టుకోండి.
monkey, monkey,
ఏంది నాలుగు డైపర్లే కదా, అయినా జగతికి అవసరం లేదుగా.
monkey, red, B,
ఏ అప్ప అప్ప అప్ప, ఎందుకు అరుస్తున్నావు నువ్వు? కొడతా కొడతా. అబ్బో నిన్ను తింటా నేను. తినాలా?
ఇది పట్టుకో.
జగతి బేబీ చిన్న బేబీ, మైకా బేబీ.
నాకేం పేపర్ లేవు.
రా బావా,
ఎవరు?
నువ్వు వస్తావని నేను లే.
అదేందబ్బా, నేను పొద్దునుంచి నీకు చెప్పేది ఏంది, నేను ఎడిటింగ్ చేసుకున్నది ఏంది, నువ్వు మళ్ళీ ఇప్పుడు రా అంటే కొత్తగా నేను రెడీ లేకుండా స్నానం లేకుండా పాడు లేకుండా.
నేను వెళ్ళేలోపు నువ్వు పాయింట్ వేసుకుంటావు అనుకున్నా. పో
అబ్బా నువ్వు అంత ఎక్స్పెక్ట్ చేసినావు మమ్మీ.
దా బావా,
ఇప్పుడు ఆడ పెద్ద అకేషన్ ఏం కాదుగా మమ్మీ, పండగ ఏం కాదు, అందరేం గెట్ టుగెదర్ కాదు.
చాలా డేస్ అయింది కదా వాళ్ళు చూడక.
చాలా డేస్ ఈడ వన్ మంత్ అయింది.
వన్ మంత్కి ఎక్కువ అయిపోయింది.
వన్ ఇయర్ కాలే, టూ మంత్స్ కాలే కదా, just two one and half. క్రిస్మస్కి పోయినాం, క్రిస్మస్ తర్వాత క్రిస్మస్ తర్వాత కూడా పోయినాం.
పిల్లల్ని చూడాలనిపిస్తుంది అంట. దాదా వెళ్ళొద్దాం, ఈయనే మధ్యాహ్నం అయిపోయింది.
అందుకే మీరు ముగ్గురు పోయిరండి అంటున్నా మమ్మీ నేను. ఇప్పుడు పిల్లల్ని చూడాలన్నారు కదా,
అరే
ఇప్పుడు నేను ఆడొచ్చి ఇప్పుడు జర్నీకే టూ అవర్స్ ఎగిరిపోతుంది.
టూ అవర్స్ ఏం కాదు, వన్ నలభై నిమిషాలు.
ఆహా, one hour journey mummy, one hour journey.
తింటలేదు.
ఇంకా ఈ ఆటోలోనే టైర్డ్ అయిపోతాం.
డాడీ, నీ బ్యాగ్ తింటలే.
మమ్మీ నేను రాకపోతే బ్యాగ్ తింటా అంటది.
వాళ్ళు ఎందుకు తిట్టినావు?
నేను ఎవరిని తిట్టినా అమ్మ? నేను రాను అంటున్నా అంతే, తిట్టలేదు.
సరే బుక్ చేయలే.
జగతి కూడా నీకు
బొమ్మ చెప్పులు వేసుకో.
జగతి కూడా నీకు మంచి సపోర్ట్ దొరికింది.
నీతో కచ్చి మమ్మీతో దోశ.
నాతో ఎందుకు వచ్చి?
డ్రెస్ మంచిగా అనుకున్నాను ఎంత.
ఎంత అయింది రా? అబ్బో పన్నెండు పదకొండున్నర అయింది.
ఇప్పుడు అత్తమామ రమ్మన్నారు, నేను రాను నువ్వు వెళ్ళు నాకు పని ఉందని చెప్తా, నీకు మంచిగా ఉంటుందా?
ఆడ నీ వర్క్ ఏం లేకపోతే నేను వెళ్ళి కలిసేసి వస్తా. ఇప్పుడు నువ్వు కూడా అట్లే వెళ్ళి ఇట్లా మీట్ అయ్యి రా. ఇప్పుడు వాళ్ళు ఎట్లాగో అత్తమామ కూడా పిల్లల్ని చూస్తా అన్నారు కదా,
సరే బావా బుక్ చేయి, మధ్యాహ్నం అవుతుంది.
మరి పిల్లల్ని చూపించుకొని వచ్చేసేయ్ అంటున్నా నేను.
తొందర బుక్ చేయి.
సరే చేస్తున్నా. రెడీ ఉన్నారా మీరు?
వెళ్ళేటప్పుడు అట్లా అలకముఖం వెళ్ళకండి, నార్మల్గా వెళ్ళి రండి.
సరే, నా ఫోన్ ఏది?
ఈయనే ఉంది,
ఉందా ఛార్జింగ్ అందులో?
ఛార్జింగ్ తక్కువ ఉంది.
జిప్ పెట్టు.
ఇప్పుడు నేను రానందుకు అలిగినావా దేనికి నువ్వు అని? మరి కోపంగా ఉన్నా అంటావు, చెప్పు మమ్మీ దేనికి మరి కోపం ఎందుకు కోపంగా ఉన్నా అంటావు?
ఏం లేదు బావా, కోపం లేదే.
నేను ఏమంటున్నా, నా వర్క్ ఏం లేదు కదా, మరి మళ్ళీ నువ్వు ముఖమంతా ఇట్లా పెండ ముఖం పెట్టేసినావు.
సరేలే మరి చున్నీ లేదు నాది. పెట్టుకుంటే వన్ గ్లాస్ రైస్ పెట్టుకొని కర్రీ తెచ్చు.
సరే వెళ్ళండి, త్రీ మినిట్స్ ఉంది చూడు. జగతి బాయ్ అమ్మ, గుడ్ నైట్, ఎంజాయ్ పండగ. మీరే వెళ్తురు మమ్మీ, నువ్వే మా చెల్లి వెళ్తున్నారు.
నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ అన్ని
చెల్లి
డాడీ నాకు
చెయ్యి మరి.
నీకెందుకమ్మా, బ్యాగ్లో పెడతలే,
నన్ను ఊకి సతాయించకండి, తీయండి. నేను ఇటు ఏ నడు
ఇలా పెట్టేసి. జగతి వద్దు వద్దు వద్దు,
చిన్న పర్సు
దమ్మా
జస్ట్ సైడ్. అరే అందులో ఇచ్చిన అమ్మ బ్యాగ్లో పెట్టిన,
వద్దు కావాలి చిన్న.
బ్యాగ్లో పెట్టుకో, ఖర్చు పెట్టద్దు, కొనుక్కోకు. కిస్ చేయవా నాకు?
నేను ఎత్తి.
ఓకే బాయ్. బుక్ అయిందా?
మమ్మీ బ్యాగ్లో పెట్టుకుంటా.
పెట్టు.
అరే నాయన క్యాన్సల్ చేయరా బాబు, తొందర ఆగు. అరే రే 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 రే, ఇప్పటికి రెండు క్యాన్సల్ రెండు క్యాన్సల్ చేసిన ఫ్రెండ్స్. యాక్చువల్లీ నిజంగా ఇంత మూడ్ ఆఫ్గా ఎప్పుడు పోలేదు చిన్ని. ఇట్రా ఇట్రా ఇట్రా, ఏమైంది?
ఈయన్నే మధ్యాహ్నం అవుతుంది బావా.
దాదా కూర్చో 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 చెప్తా. ఫ్రెండ్స్ యాక్చువల్లీ నిజంగా వన్ వీక్ నుంచి వీళ్ళ మమ్మీ వాళ్ళు మయూకని మయూకని జగతిని చూడాలి రండి రండి అని ఫోన్ చేస్తూ ఉన్నారు. సో అందుకని చెప్పేసి చిన్ని స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో ఇది ఒకటి నడుస్తూ ఉంటుంది. అత్తగారింటికి అనేసరికి నువ్వు వెళ్ళి అత్తగారింటి అనేసరికి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి పంపిస్తూ ఉంటారు. దయచేసి అట్లా పంపకండి, ఎందుకంటే ఏ పేరెంట్స్కైనా సరే అల్లుడు అండ్ కూతురు పిల్లలు కలిసి ఇంటికి వస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. సో అందుకని చెప్పేసి మనం కూడా ఇప్పుడు వెళ్దాం. ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావే? ఎందుకు నవ్వుతున్నావు? కళ్ళలో వాటర్ వాటర్ బేబీ, ఎందుకు కళ్ళలో వాటర్ ఎందుకు? పోతున్నారుగా మీరు రెడీ అయ్యి ముగ్గురు ఆడోళ్ళు ముగ్గురు ఆడోళ్ళు ఎందుకు ఏడుస్తున్నావు? పాపం నిజంగా ఒక్కతే ఎప్పుడు పోలే బయటికి, ఆటో బుక్ చేసుకొని మళ్ళా నిన్ను వెళ్తే పో ధైర్యం ఉందా మమ్మీ నీకు పోనీకే?
జగతి
అమ్మా చూసిరా జగతి ఉంది కదా అంట. పిల్లలు పుడితే హస్బెండ్ మీద అది పోతుంది అనేది నిజంగా ఇట్లనే చూడండి, వాళ్ళ మీద సపోర్ట్ ఉన్నారు కానీ అంటాం. పాపం కళ్ళల్లో వాటర్ వస్తున్నాయి, ఓదార్చాలి. జగతి వద్దమ్మా
లే బావా, మధ్యాహ్నం అవుతుంది మళ్ళా.
నువ్వు ఇది ఏడుపు ఏడుపు ఎందుకు మరి నీకు? అరే ఫేర్ అండ్ లవ్లీ మొత్తం పోతుంది మమ్మీ, ఏడవకు.
నేను ఏం పెట్టుకోలే ఫేస్.
నేను వస్తే కోతియా, రాకపోతే కోతియా? దా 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 నడు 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 నడు. నా వర్క్ అన్నీ ఇప్పుడు ఇవన్నీ పట్టుకొని పోవాలి, laptop, charger bag, camera bag అన్ని సెటప్ పట్టుకొని పోవాలి ఆడికి. సరే ఓకే వెళ్దాం, ఎందుకంటే భార్య ఆనందం కోసం నేను వెళ్ళాల్సి వస్తుంది.
సో భార్య ఆనందం కోసం నేను వెళ్ళాల్సి వస్తుంది. సో భార్య హ్యాపీనెస్ కోసం నేను వెళ్ళాల్సి వస్తుంది.
ఎల్లు బావా.
ఫ్రెండ్స్ నేను ఆ నుంచి ఇటు దాకా ఎందుకు వచ్చిన?
భార్య ఆనందం కోసం నేను వెళ్ళాల్సి వస్తుంది.
సరే, thank you.
ఏ ఏ ఏ వెళ్దాం వెళ్దాం. ఇప్పుడు కొంచెం నిమ్మలం అయిపోయింది చిన్ని ఆటో ఎక్కిన తర్వాత. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఫైవ్ సెకండ్స్లో అట్లా స్నానం చేసుకొని వచ్చేసిన.
ఫాస్ట్ చేసినావా?
అంటే ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది అనుకోండి. దొరికిపోయినా నేను. షట్, నేను ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామంటే అత్త మీనే నిలబడ్డది.
మన ఇంటి ముందే రాకపాయే.
అందుకే ఎదురు చూస్తున్నావా? నేను రాలే అనుకున్నావుగా అత్తమ్మ?
రాలేదు అనుకుంటా.
నాకు ఎట్లా డౌట్ కొట్టింది, నువ్వు ఒక్కదాన్ని పంపించవు,
చూసిరా నా మీద ఎంత నమ్మకమో వీళ్ళందరికీ, ఒక్కదాన్ని పంపానంట.
ముగ్గురు ఆడవాళ్ళని పంపిస్తే ఏమవుతారా అన్నట్టు వెనుక వస్తావు, నాకు తెలుసు ఆ విషయం.
అమ్మ అమ్మ
రాననుకున్నాగా మామ?
రాననుకున్నా ఇరవై నిమిషాలనే, ఇరవై నిమిషాలు గంట ముప్పై నిమిషాల నాకు భయం అవుతుంది.
అందరు షాక్ అయ్యారు.
ఆ.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.